Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్. నిజంగా కష్టంలో ఉన్నప్పుడు మనసు కొంచెం డౌన్ అయింది, లో అనిపిస్తుంది. ఇలాంటప్పుడు యూనివర్స్కి ఎలా చెప్పుకోవడం ద్వారా, ఏమి చెప్పుకోవడం ద్వారా చాలా ఈజీగా బయటపడవచ్చు అన్న విషయాన్ని ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు Venkat, Vishwamani Venkat, law of attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకొని జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా, ఎటువంటి ఇబ్బంది నుంచైనా, లేదంటే ఎటువంటి గోల్స్నైనా ఈజీగా రీచ్ అవ్వాలి అని అనుకునేవాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe. నిజంగా మీరు గనక ఏదైనా కష్టం అనిపిస్తుంది, ఇబ్బంది అనిపిస్తుంది అన్నప్పుడు విశ్వానికి ఈ ఒక్క మాట చెప్పుకోవడం ద్వారా చాలాగా ఈజీగా బయటపడవచ్చు. ఇక అంతా విశ్వమే చూసుకుంటుంది అన్న విషయాన్ని మీరు నమ్మారు అంటే ఆ పాయింట్ ఏంటో నేను క్లియర్గా చెప్పే ముందు ఒక క్వశ్చన్ మిమ్మల్ని గనక ఎవరైనా అడిగితే అదేమిటంటే, మీరు మీ రోజులో ఎక్కువగా ఎవరితో మీరు మాట్లాడతారు అనే క్వశ్చన్ కనుక మిమ్మల్ని ఎవరైనా వేశారనుకోండి, ఒక్కసారి మీరు ఆలోచించడం మొదలు పెడతారు. నేను రెగ్యులర్గా ఎవరితో మాట్లాడతాను, ఎక్కువగా ఎవరితో మాట్లాడతాను అని. ఇలాంటి క్వశ్చన్ కనుక ఎవరైనా మిమ్మల్ని వేస్తే ఇమీడియట్గా మీరు నా ఫ్రెండ్తో మాట్లాడతాననో, నా భార్యతో మాట్లాడతాననో, లేదంటే మా పిల్లలతో ఎక్కువగా మాట్లాడతాననో చెబుతారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కువగా మాట్లాడేది మీరైనా నేనైనా మనతో మనం మాత్రమే ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాము. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి, అది నిజం. ఎవరితోటైనా ఫ్రెండ్తో అవ్వచ్చు, రిలేటివ్స్తో అవ్వచ్చు, మహా అయితే ఒక నిమిషం, పది నిమిషాలు, అరగంట మాట్లాడతాం తప్ప అంతకంటే ఎక్కువగా మాట్లాడం. బట్ ప్రతి సెకండు ఎక్కువసేపు రోజులో మనతోనే మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అది ఏంటంటే ఒక కష్టం వచ్చినా, ఒక సంతోషం వచ్చినా పదే పదే అది తలచుకుంటూ మీతో మీరే మాట్లాడుకుంటూ ఉంటారు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఆ విషయం మీకు తెలుసు. ఒక్కసారి ఆలోచించండి, అది నిజమా కాదో మీకే తెలుస్తుంది. ఒక మనిషి జీవితంలో రోజుకి డెబ్బై వేల నుంచి డెబ్బై రెండు వేల ఆలోచనలు ఉంటాయి, ఆలోచనలు వస్తాయి అని సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది. మరి ఇలాంటి ఆలోచనలు కనుక మిమ్మల్ని ఇంప్రూవ్ చేసేవి అంటే మీ గ్రోత్కి లేదంటే మీ గోల్స్కి ఉపయోగపడేవైతే పర్వాలేదు, కానీ అవి గనక నెగిటివ్ ఆలోచనలు వస్తేనే డేంజర్.
కొన్ని ఆలోచనలు ఎలాగుంటాయంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకునే విధంగా, ఏదో బిజినెస్ చేశాను, నష్టపోయాను, అలా ఎందుకు చేశాను అని, లేదంటే ఎవరికో ఏదో డబ్బులు ఇచ్చాను, అనవసరంగా ఇచ్చాను అని కొన్ని చాలా వరకు ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకునే విధంగానే ఉంటాయి. అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడే ఇమ్మీడియట్గా పాజిటివ్ వైపు డైవర్ట్ అయిపోవాలి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి నెగటివ్ ఆలోచనలు పక్కన పెడితేనే మీ జీవితం మారుతుంది అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకున్న రోజు మీ జీవితం అద్భుతంగా మారడం అనేది జరుగుతుంది, మొదలవుతుంది, గుర్తుపెట్టుకోండి. జనరల్గా ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఒక పని మొదలు పెట్టేటప్పుడు చూడండి, త్రికరణ శుద్ధిగా అంటే ఒక మంచి గోల్తో, జీల్తో ఈ పని జరిగి తీరుతుంది అని త్రికరణ శుద్ధిగా మొదలు పెడతారు చూసారండి, అని చెప్పుకొని ఏదైనా పని మొదలు పెడతారు. అలాగే మనస్ఫూర్తిగా విశ్వాన్ని అంటారా, భగవంతుణ్ణి అంటారా, మనస్ఫూర్తిగా మీకు కావాల్సిన దాన్ని జరిగినట్టు జరిగి తీరింది అని ఫీల్ అవుతూ విశ్వాన్ని అడగడం అలవాటుగా మార్చుకోండి. ఆ విశ్వమే అన్ని రకాల పరిస్థితుల్ని అనుకూలంగా మార్చి మీకు సహకరించే విధంగా అన్ని పరిస్థితుల్ని మారుస్తుంది. అంటే యూనివర్స్ మీకు సహకరిస్తుంది, మీరు కరెక్ట్గా కనుక త్రికరణ శుద్ధిగా అడిగారు అంటే. ఈ ఒక్క పాయింట్ కనుక మీరు అర్థం చేసుకొని నెగటివ్ ఆలోచనలు వస్తే దాని వైపే అలాగే వెళ్ళిపోకుండా కరెక్ట్గా యూనివర్స్ని త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా మీకు కావలసిన దాన్ని నాకు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలను చెబుతూ యూనివర్స్ కనుక మీరు అడిగారు అంటే మీ పరిస్థితులన్నీ ఆటోమేటిక్గా అనుకూలంగా మారిపోతాయి. ఈ పాయింట్ మీరు ఎటువంటి కష్టంలో ఉన్నా సరే, ఎంత లోలో ఉన్నా సరే, కనీసం కొంచెం రెండు మూడు నిమిషాలు మనస్ఫూర్తిగా కనుక యూనివర్స్ని అడిగారు అంటే పరిస్థితుల్ని ఆటోమేటిక్గా మార్చడానికి యూనివర్స్ పని మొదలు పెడుతుంది. గుర్తుపెట్టుకోండి, అడగడం ఎంత మనస్ఫూర్తిగా అడిగారు అన్నది చాలా ఇంపార్టెంట్. మరి ఎలా అడగాలి యూనివర్స్ని అనే విషయానికి వస్తే ఇక్కడ కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. మనిషిలో జనరల్గా రెండు రకాల ఆలోచనలు ఉంటాయండి. ఒకటి తెలిసి జరిగేవి, అంటే ఒక రకమైన ఆలోచన ఏంటంటే మనం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే తెలియకుండా జరిగే ఆలోచనలు. అంటే మీకు తెలిసి జరిగే ఆలోచన వల్ల పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ మీకు తెలియకుండా జరిగే ఆలోచనలే చాలా డేంజర్.
మీకు తెలియకుండా వచ్చే ఆలోచనల వల్ల మీలో భయం, ఆందోళన మొదలవుతుంది. అదే మిమ్మల్ని మీరు కోరుకునే దానికి చేరువ కాకుండా దూరం చేస్తుంది. మీకు తెలియకుండా వచ్చే నెగెటివ్ ఆలోచనలు. నైంటీ నైన్ పర్సెంట్ మీకు తెలియకుండా వచ్చే నెగ ఆలోచనలన్నీ కూడా మోస్ట్లీ నెగెటివ్గానే ఉంటాయి. అలాంటప్పుడే ఎరుకతో ఉండాలి. ఆ నెగెటివ్ ఆలోచన నుంచి బయటకు వచ్చి పాజిటివ్ వైపు మీ అఫర్మేషన్స్ రూపంలో మార్చుకోవాలి. అలా మార్చుకోలేదు అంటే అలా నెగెటివ్ వైపు వెళ్ళిపోతారు. అందనంత దూరంగా, అంటే మీ గోల్స్కి దూరంగా వెళ్ళిపోతారు. మీరు ఎంత బిజీగా ఉన్నా, ఏ పనుల్లో ఉన్నా, ఎటువంటి ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నా మీ మైండ్ అనేది మీకు తెలియకుండానే వేరే ఆలోచనలకు వెళ్ళిపోతుంది అన్న విషయం మాత్రం మీరు అర్థం చేసుకోండి. మీరు నిజంగా మీరు కోరుకున్నది జరగాలన్నా, మీకు వచ్చే అవకాశాన్ని కరెక్ట్గా అందిపుచ్చుకోవాలి అన్నా, మీరు వృద్ధిలోకి రావాలన్నా మీ మైండ్లోకి వచ్చే మీకు తెలియకుండా వచ్చే ఆలోచనల పైన ఎరుకతో ఉండాలి. అంటే ఒకటే మంత్రం, ఎప్పుడూ కూడా మీ ఆలోచన ఎప్పుడూ మీ గోల్స్ వైపు పాజిటివ్గానే పెట్టుకోవాలి. పాజిటివ్ ఎఫర్మేషన్స్ ద్వారా మీ గోల్స్ని పదే పదే జరిగింది అని చెప్పుకోవడం ద్వారా మాత్రమే మీకు తెలియకుండా వచ్చే ఆలోచనల్ని, ఎస్పెషల్లీ నెగిటివ్ ఆలోచనల్ని కంట్రోల్ చేయొచ్చు. ఇది ఒక్కటే మార్గం, గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా చెప్పేది, ఎప్పుడైనా కష్టం అనిపించినప్పుడు త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా యూనివర్స్ని మీకు కావాల్సింది జరిగింది అని ఫీల్ అవుతూ కరెక్ట్గా అడిగారు అంటే అతి కొద్ది సమయంలోనే ఆ టెన్షన్ నుంచి లేదంటే ఆ నెగిటివ్ ఎమోషన్ నుంచి చాలా ఈజీగా బయటపడవచ్చు యూనివర్స్ సహకారంతో. మీరు అభివృద్ధిలోకి వెళ్ళాలి, వృద్ధి చెందాలి అంటే మీరు మారాల్సిందే. మీ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మాత్రమే దానిని మీరు అచీవ్ చేయగలుగుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఫాలో అవ్వడానికి ట్రై చేయండి, అర్థం చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఏదైనా డౌట్ వచ్చినా, ఏదైనా క్లారిటీ కావాలన్నా ఒక కామెంట్ రూపంలో నన్ను అడగండి. నేను ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.